Hi viewers, welcome to Aadhan. మరో కోణం, నేను మీ ప్రసాద్. పవన్ బాబు అమిత్ షాల మీటింగ్లో ambati rambabu ఏంటి షాక్ అయ్యారా? ఏంటో చెప్తా. ఉదయాన్నే, అది కూడా సోమవారం ఉదయాన్నే ఈ వీడియో చేయవలసి వస్తుంది. అదేంటి ఎప్పుడు మాట్లాడారు ఏంటి అంటే ఆయన ఆదివారం సాయంత్రం మాట్లాడారు. సరే, దానికి సంబంధించి ఈరోజు ఉదయం మనం దాని గురించి ప్రస్తావించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఇందులో చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు ఉన్నాయి ambati rambabu గారి, మాజీ మంత్రి కదా. సో అందులో మంచి వాక్చాతుర్యం గల నాయకుడు. సో అసలు ఏం మాట్లాడాడు ఏంటి అనేది మనం ఒకసారి విని దాని తర్వాత దానిపైన విశ్లేషణ చేసుకుందాం.
బాతాకానీగా కబుర్లు మాట్లాడుకున్నట్టుగా మీకున్నటువంటి పత్రికల్లో పెద్ద పెద్ద హెడ్డింగ్లు పెట్టి ఆ హెడ్డింగ్లో మీరు రాసుకునేటటువంటి పరిస్థితికి మీరు దిగజారిపోయే వాళ్ళ రాజకీయాలు చేస్తున్నారు. హోంమంత్రి వస్తే సమస్యల పరిష్కారానికి ప్రయత్నం చేయకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి మీద బురద జల్లేటటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
సెంట్రల్ హోమ్ మినిస్టర్ వస్తే రాష్ట్ర ప్రయోజనాలను ప్రక్కన పెట్టేసి జగన్మోహన్ రెడ్డి గారి పైన బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారు అని చెప్పేసి ambati rambabu గారు అంటున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అమిత్ షా గారు అడిగారని అవి చర్చలు వచ్చినాయి కదా. సో దానికి సంబంధించి ఇప్పుడు ఆయన ఏమంటే ప్రెస్ మీట్ పెట్టి దాన్ని కౌంటర్ వేయాలన్నమాట. సో ఆ కౌంటర్ వేయాలి కాబట్టి ఇప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి ఇదిగో మాకు ఇలా సమాచారం వచ్చింది, బురద జల్లే కార్యక్రమం చేస్తున్నారు అని. దాని తర్వాత ఇంకా ఏం మాట్లాడారు వినండి.
మాకు ఉన్న సమాచారాలు మాకు ఉన్నాయి, మీకే కాదు, మాకు సమాచారాలు ఉంటాయి. ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలా,
ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడలా, వీళ్ళకు ఉండే సమాచారాలు వీళ్ళకు ఉన్నాయి. మీకు కనుక గుర్తున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సమయంలో ఆయన ఎప్పుడైనా సరే ఢిల్లీ వెళ్ళినప్పుడు ఏ రోజు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టింది లేదు, ప్రెస్ నోట్ రిలీజ్ చేసింది లేదు. అప్పుడప్పుడు అనుకుంటా ప్రెస్ నోట్లు రిలీజ్ చేశారు, సబ్జెక్టు కరెక్షన్ అది కూడా. అయితే ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది లేదు. ప్రతిపక్షాలు అడిగితే మాత్రం మీకు తెలుసా సోఫాల కింద దూరారా అని అని చెప్పేసి అప్పట్లో జగన్మోహన్ రెడ్డి గారు అడిగారు. అంటే మీరు కేసుల గురించి వెళ్ళారు అని చెప్పేసి అప్పుడు ప్రతిపక్షాలు అడిగితే మీరు సోఫాల కింద దూరిన్నారా, మంచాల కింద దూరిన్నారా అన్నారు. మరి ఇప్పుడు ambati rambabu గారు ఎలా చెప్తున్నారు? వాళ్ళకి సమాచారాలు ఎక్కడి నుంచి వచ్చినాయి? పోనీ వీళ్ళ మనుషులు ఏమైనా సరే సోఫాల కింద మంచాల కింద ఏమైనా దూరేరా అని చెప్పేసి వాళ్ళు ఇప్పుడు ప్రశ్నించరా?
ఏం మాట్లాడారో మాకు కూడా తెలుసు, మాకు సమాచారం ఉంది. ఏం మాట్లాడారు?
సమాచారం ఉందంట ambati rambabu గారి దగ్గర.
ఏంటి, ఏం మాట్లాడారు, ఏంటి అసలు ఏం ప్రస్తావనకు వచ్చింది అనేది ambati rambabu గారి దగ్గర సమాచారం. ఇది ఎలా సాధ్యం? ఓ ప్రక్కన సీఎం, డిప్యూటీ సీఎం, అట్లాగే లోకేష్ గారు మినిస్టర్ గారు ఉండగా అక్కడ ఇంకా వేరే అదర్ పర్సన్ అమిత్ షా గారు, వీళ్ళు నలుగురు ఉన్నారు. ఇంకేమైనా ఉంటే బండి సంజయ్ గారు వాళ్ళు ఉన్నారు. వీళ్ళు కాకుండా ఇంకా అదర్ రిసోర్స్ ఎవరైనా ఉందా అక్కడ ఉండి ambati rambabu గారికి చేరవేశారా? అంత నెట్వర్క్ ఉందా వీళ్ళకి? నాకు అర్థం కావట్లా.
మీకు తెలుసు కదా, pawan kalyan గారిని ఉప ముఖ్యమంత్రిగా చేయమని BJP కోరింది, అమిత్ షా గారు కోరారు. దాని మీద మీరు గత్యంతరం లేని పరిస్థితుల్లో ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan గారిని పెట్టారు.
ఇది వినండి, BJP pawan kalyan గారిని డిప్యూటీ సీఎం చేయమని కోరింది కాబట్టి అక్కడ వేరే ఆప్షన్ లేక చేసేదేమీ లేక చేశారు. అంటే చంద్రబాబు నాయుడు గారు లేదా తెలుగుదేశం పార్టీ ఇష్టపూర్వకంగా మనస్ఫూర్తిగా pawan kalyan గారిని డిప్యూటీ సీఎం చేసింది అనేది కాకుండా వీళ్ళు అదర్ యాంగిల్లో ప్రొజెక్ట్ చేస్తున్నారన్నమాట. వీళ్ళు ఎందుకు ప్రయత్నిస్తున్నారో మీకు తెలుసు కదా, ఇంకా తెలిసిందని కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో ఇంక విందాం.
ఇవాళ మీరేం చేస్తున్నారు? ఉప ముఖ్యమంత్రిగానంట pawan kalyan గారు ఒక పక్కన ఉంటే రెండో పక్కన ఆయన కుమారుణ్ణి తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. మీ ఇష్టం, తెచ్చుకొని, మాకేం అభ్యంతరం లేదు,
అసలు సమయం సందర్భం లేకుండా ఈ విషయం దానిలో ఇంజెక్ట్ చేసి, అంటే ఇన్సర్ట్ చేసి దాన్ని ప్రజలకు ఇంజెక్ట్ చేయాలి. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారి సంగతి ఎపిసోడ్ దాని గురించి మాట్లాడితే అమిత్ షా గారి దగ్గర జగన్మోహన్ రెడ్డి గారి గురించి అసలు రాలేదు, ఎందుకు వచ్చింది, మీరు మాట్లాడుకునేది వేరు ఇక్కడ వేరు అని చెప్పి చెప్పాలా? అది చెప్పారు, బాగానే ఉంది. ఇక్కడ సందర్భం లేకుండా తీసుకొచ్చేసి డిప్యూటీ సీఎంకి సంబంధించిన వ్యవహారం అందులో ఎందుకు ఇన్సర్ట్ చేశారు? దాన్ని బట్టి అర్థం కావట్లే ఆ ఇంటెన్షన్ ఏంటి అనేది.
అభ్యంతరం లేదు. కూటమి ప్రభుత్వం కదా, మీరు తెచ్చుకోవచ్చు. మీరు ఎవరినైనా తెచ్చుకున్నారు ఆయన మంత్రిగా, మీరు ఎవరినైనా తెచ్చుకున్నారు ఆయన మంగళగిరికి. దీన్ని అమిత్ షా గారు
అది ఎవరు అడగల, అసలు దానికి సమయ సందర్భం లేదు. అది అసందర్భంగా తీసుకొచ్చేసి మామూలుగా సినిమాల్లో స్క్రీన్ ప్లేలో సంబంధం లేని క్యారెక్టర్లు తీసుకొస్తారన్నారు చూసారా. ఇప్పుడు ఆ టైప్లో ఈయన ఆ యొక్క ఎపిసోడ్ తీసుకొచ్చేసి ఆ డిప్యూటీ సీఎం అనే ఎపిసోడ్ తీసుకొచ్చేసి మాట్లాడారు. మంగళగిరిలో ఎవరన్నా కూటమి మేమేం కాదంటలేదు, నిన్ను ఎవరు అడిగారు దాని గురించి? ఇది ఫ్లోలో ఉంది చూడండి.
గారిని మీరు అడిగారంట, అమిత్ షా గారు ఏ మాట చెప్పాడో మాకు తెలుసు. ఏం మాట చెప్పాడు?
అమిత్ షా గారు ఏం మాట చెప్పారో కూడా మాకు తెలుసు అన్నారు. అదేంటో వినండి,
ఏమండి చంద్రబాబు నాయుడు గారు, మీ ఓడిని కాస్త కంట్రోల్లో ఉండమనయ్యా, ఎక్కడ పడితే అక్కడ ఏళ్ళు పెడుతున్నాడు, ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది, ఉప ముఖ్యమంత్రి లేదు, ముఖ్యమంత్రి లేదు, కాస్త ఆగండి, మీ స్పీడ్ తగ్గించండి, మీ అబ్బాయి స్పీడ్ తగ్గించండి, మీ అబ్బాయి ఎక్కడ పడితే అక్కడ వసూలు కార్యక్రమాలు నిమగ్నమైపోయి ఉన్నాడు, కాస్త జాగ్రత్త చేసుకో నాయనా అని ఒక మంచి సలహా ఇచ్చాడంట. ఆ సలహాని బయటకు రాకోకుండా
ఇది వినండి.
లోకేష్ గారిని స్పీడ్ తగ్గించుకోమని చెప్పేసి అమిత్ షా గారు చెప్పారంట. ముఖ్యమంత్రి కాదు, ఉప ముఖ్యమంత్రి కాదు, మీ వాడు వసూలు ఎక్కువ చేస్తున్నారు కాబట్టి వాటిని తగ్గించుకోమన్నాడు, ఆ స్పీడ్ తగ్గించుకోమనండి అని చెప్పేసి అమిత్ షా గారు చెప్పినట్లుగా ఆ విషయాన్ని బయటికి పొక్కనీయకుండా జగన్మోహన్ రెడ్డి గారి ప్యాలెస్ల గురించి, జగన్మోహన్ రెడ్డి గారి బిల్డింగుల గురించి మాట్లాడుకున్నారు అని అని చెప్పేసి వీళ్ళు బయటికి చెబుతున్నారని చెప్పేసి ambati rambabu గారు చెప్తున్నారు. ambati rambabu గారు నిజమే చెబుతున్నారని చెప్పేసి మీరు అనుకుంటున్నారా ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
మీరు ఇవాళ ఇలాంటి పుంఖాలు పుంఖాలు కథలు జగన్మోహన్ రెడ్డి గారి నివాసాల మీద, వాటి మీద, వీటి మీద రాసేటటువంటి ప్రయత్నం చేయటం అనేది ఒక దిగజారిపోయినటువంటి వ్యవహారాలు మీరు చేస్తున్నారు. ఈ వ్యవహారాలను కట్టిపెట్టి వాస్తవాలను ప్రజలకు అర్థమయ్యే విధంగా మీరు చేస్తే బాగుంటుందని కూడా మనవి చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి యాభై బెడ్రూమ్లు ఉన్నాయి, అరవై బెడ్రూమ్లు ఉన్నాయి, ఎన్ని పాత చింతకాయ పచ్చడిలో కథలన్నీ కూడా ఇవాళ మళ్ళా వండి వాచేటటువంటి ప్రయత్నం మీరు చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదని కూడా ఈ సందర్భంగా నేను మీ ద్వారా ప్రజలకి, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారి పార్టీకి కూడా చెప్పదలుచుకున్నాను. ఇలాంటి కాకమ్మ కథలు చెప్పేటటువంటి ప్రయత్నం చేయవద్దని కూడా మరి కూడా ఉంది. వాళ్ళ నదీ జలాల పరి సమస్య
వినండి, ఇప్పటికే అసలు టాపిక్ వచ్చారు. ఇప్పుడు ఈ టాపిక్ ఆయన గురించి ఎందుకు మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది? ఆయన ప్రజలను ఉద్దేశించి చెప్పారు. సో ప్రజలకి మనం కూడా క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎవరు చెప్పేది వాస్తవం అని చెప్పేసి మనం తెలియచేయాలిగా. సో ఈ తరుణంలో ఇప్పుడు అసలు పాయింట్కి వచ్చారు. ఎందుకంటే ఈయన మాజీ నీటిపారుదల శాఖ మంత్రి కదా, సో దాని గురించి ఇప్పుడు మాట్లాడుతున్నారు, చూద్దాం.
ఎంత భయంకరంగా ఉందని అడుగుతా ఉన్నా. అరే శ్రీశైలంలోను నాగార్జున సాగర్లోను మనకు వ్యవసాయానికి రావాల్సినటువంటి నీళ్లను తెలంగాణ ప్రభుత్వం టకటకా విద్యుత్తుకు వాడుకుంటుంటే అడ్డుకునే పరిస్థితి లేదు. ట్రిబ్యునల్ దగ్గర వాళ్ళు ఫైట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు అన్నీ
మొన్ననే కదా, మొన్నటిదాకా అధికారంలో ఉంది ఎవరు? వీళ్ళే కదా. మరి ఏం చేయాలి? ఫైట్ చేయాలని చెప్పేసి ఇప్పుడు చెప్తారేంటి? మీరు అధికారంలో ఉండగా ఫైట్ ఎందుకు చేయలే? ప్రాబ్లం సాల్వ్ చేసేయచ్చు కదా, క్లియర్ చేసేయచ్చు కదా. ఎప్పుడు ఎక్కడా లేని వింతలన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలోనే జరుగుతాయి. అదేంటో చెప్పమంటారా? రెండు వేల ఇరవై మూడు ఏదైతే ఎన్నికలు ఉన్నాయో తెలంగాణలో, కరెక్ట్గా ఎన్నికల రోజునే నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఓ రెండు వందల మంది పోలీసులు అక్కడికి వెళతారు. ఎందుకు వెళతారు? అక్కడ మనమేదో దాన్ని ఆక్రమించేస్తున్నాము అని చెప్పేసి అక్కడ తెలంగాణలో ఎస్టాబ్లిష్ అయ్యి ఈ రెండు రాష్ట్రాల మధ్య విభేదాలు ఇంకా ఉన్నాయని చెప్పేసి ప్రాంతీయ ఫీలింగ్ను తీసుకొచ్చి కేసీఆర్ గారికి లబ్ధి చేకూర్చాలనేది కాదా?
మరి ఏం చేశారు మీరు అధికారంలో ఉండంగా? ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నారే మీరు, సుమారుగా రెండో రెండున్నర సంవత్సరాలు అటు ఇటుగా మరి అదే శాఖకు సంబంధించిన మంత్రిగా ఉన్నారుగా. మరి ఏ రోజైనా దాని గురించి మాట్లాడారా? చర్చలు చేశారా? ఎందుకని చేయలా? మరి అదేమంటే నాకేం అర్థం కాలేదని చెప్పి చెప్తారు.
పరిస్థితులు ఉన్నాయి. ఇలాంటి పరిస్థితులు అన్నీ ఉంటే ఈ పరిస్థితుల మీద మీరు అమిత్ షా గారితో మాట్లాడారు. జగన్మోహన్ రెడ్డి గారి ఇళ్ల గురించి ప్రస్తావన జరిగినట్టుగా లేనిపోని కథలు కథనాలు వేసి ఏదో పుక్కిడి పురాణాలు చెప్పేటటువంటి కార్యక్రమం చేయటం చాలా దురదృష్టకరమని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను.
విన్నారు కదా, ఇక్కడ పోలవరానికి సంబంధించి లేకపోతే రాష్ట్రానికి సంబంధించి అడగాలంటున్నారు కదా. రాష్ట్రానికి సంబంధించి అమరావతికి సంబంధించి నిధులు ఎలా మంజూరు చేశారు? అది కూడా గ్రాంట్ అని చెప్పేసి తేల్చేశారు కదా. అట్లాగే వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి తాజాగా వాళ్ళు ఏదైతే పదకొండున్నర వేల కోట్లు రిలీజ్ చేశారో అవి ఎక్కడి నుంచి వచ్చినాయి? కేంద్రం ఇచ్చింది కాదా? మరి కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా ఎక్కడ ఎందుకు ఇస్తుంది అది చెప్పండి. రాష్ట్ర ప్రభుత్వంలోనే పెద్దలు, ముఖ్యమంత్రి లేదా డిప్యూటీ సీఎం గారు లేదా మంత్రులు, ఆయా శాఖల మంత్రులు వాళ్ళు చెప్పి కన్విన్స్ చేసి తీసుకొస్తున్నది కాదా? ఇప్పుడు రైల్వే శాఖ, రైల్వే జోన్కు సంబంధించి కూడా కార్యాలయాన్ని ఓపెన్ చేస్తున్నారు. మరి ఇట్లా అన్నీ జరుగుతూ ఉంటే ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటి అని చెప్పేసి ఇప్పుడు బాధంతా ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి అక్కడ ప్రస్తావనకు వచ్చింది. అంటే సో ఏదైతే ఆ రిషికొండ భవనం ఉంది కదా, అది ఐదు వందల కోట్లు తగలేసి దానికి ఇచ్చేశారు కదా ప్రజాసొమ్ముని, దానికి సంబంధించి కూడా అక్కడ చర్చకు వచ్చింది అని చెప్పేసి ఇవే మీరు మాట్లాడుకునేది. ఎన్ని గదులు ఉన్నాయి, ఎన్ని బెడ్రూమ్లు ఉన్నాయి అనేది పాత చింతకాయ పచ్చడి అంటున్నారు. ఏం తెల్లవారులెత్తి పెట్టేదే పాత చింతకాయ పచ్చళ్ళ మీదే కదా. ప్రజలకు ఉపయోగపడేలాగా ఏదైనా సరే గత ప్రభుత్వ హయాంలో ఇదిగో మేము ఇది చేసాము, నేను ఈ శాఖకు సంబంధించి ఇది చేశాను, ఇదిగో పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి ఇది పూర్తి చేశాము, ఇప్పుడు డయాఫ్రమ్ వాళ్ళు దాని నిర్మాణానికి మరలా ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది, ఇప్పుడు స్టార్ట్ చేశారు. రాజధాని అంటారా, అమరావతి రాజధాని అనేదాన్ని ఏం చేశారో తెలుసు కదా, రెండు వేల పంతొమ్మిది డిసెంబర్ పదిహేడవ తేదీన బాంబు వేసింది మీరు కాదా? మరి ఆ విధంగా అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చి ఇప్పుడు వాళ్ళేమో అసలు ఏమేం మాట్లాడు ఏం మాట్లాడకుండానే కేంద్ర ప్రభుత్వం ఆ విధంగా నిధులు కేటాయిస్తుందా? ఇక్కడ మనకు మంచి అవకాశం వచ్చింది, కేంద్రంలో కూడా మనం కీలకమయ్యాం కాబట్టి వాళ్ళకు కూడా అంత ప్రేమ కలిగింది. లేకపోతే అంతకుముందు కూడా ఎన్డీఏ అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడు చేయలే వాళ్ళు. ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే మనం కీలకంగా ఉన్నాం కాబట్టి. సో దానికైనా సంతోషించాలి కదా. ఇప్పుడు మనం కీలకంగా ఉన్న సమయంలో వాళ్ళు గట్టిగా నిలబడి ఇదిగో మాకు ఇది కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. వీళ్ళు అడగకుండా మెతక వైఖరితో ఉంటే ఇప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి ఢిల్లీ వెళ్ళినప్పుడు ఇదిగో నేను పలానా దాని గురించి వెళ్ళాను, ఇదిగో పలానా నిధులు తీసుకొస్తున్నాను, ఇదిగో పలానా ప్రాజెక్ట్ గురించి మాట్లాడాను అని చెప్పి ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టారా? ఇదే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు బయట అక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడారు, మరలా ఇక్కడికి వచ్చిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు, ఇదిగో ఈ అంశాలపైన మేము చర్చ చర్చించామని చెప్పేసి. మరి ఇవేమీ లేకుండా అక్కడ మాకు ఇన్ఫర్మేషన్ ఉంది, అది ఉంది, మరి ఎవరు ఎక్కడుండి విన్నారో, ఎవరు చెప్పారు ఆ ఇన్ఫర్మేషను, ఇది తేల్చాలి. నిజంగా ambati rambabu గారి మనుషులు సీఎం గారి ఆఫీస్లో కూడా ఉన్నారా, సీఎం గారు ప్రక్కనే ఉన్నారా, ఎట్లా ఉంటారు ఏంటి అనేది. లేకపోతే మాకు ఉన్న ఇన్ఫర్మేషన్ ఉందంటే ఎలా వస్తుంది ఇన్ఫర్మేషను? ఆ ఇన్ఫర్మేషన్ తెప్పించుకోవాల్సింది తెప్పించుకోండి. అదేంటి, రాష్ట్ర ప్రజానీకం ఎక్కడెక్కడ సమస్యలతో కొట్టుమిట్టాడుతుంది, ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి ఎలా తీసుకువెళ్ళాలి, వాళ్ళు వినకపోతే దాని గురించి మీడియాకి ఎలా చెప్పాలి, అవి తీసుకోండి ఇన్ఫర్మేషను. అంతేగాని ఇలాంటివన్నీ మా దగ్గర ఉండే అని చెప్పేసి అసలు అది నిజం అనుకోవడానికి అవకాశం ఉందా? ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్పినాయి అంటున్నారు. ఇప్పుడు మామూలుగా ఎట్లా ఉంటుంది అంటే గాసిప్స్ ఉంటాయి చూసారా, మామూలు ఊర్లో గుడుల దగ్గరను లేకపోతే గ్రామాల్లో ఇళ్ల దగ్గర ఉంటాయి గాసిప్స్, అరుగుల మీద కూర్చొని ఆ టైప్ అని అనుకునే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కన్స్ట్రక్టివ్గా మీరు మాజీ మంత్రి ఖచ్చితంగా ప్రజలకు సంబంధించిన అంశాల్లో ఇదిగో ఈ సమస్య ఉంది, ఈ సమస్య ఉంది అని చెప్పేసి మీరు లోతుగా తెలుసుకోండి. గదుల్లో ఏం మాట్లాడుకున్నారో తెలుసుకునే దానికంటే కూడా గ్రామాల్లో ఎక్కడెక్కడ ఏ మూలన ఏ సమస్యలు ఉన్నాయని తెలుసుకొని ఆ సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చి పరిష్కరించకపోతే దాన్ని ఎండగట్టేలాగా చేయాలి. అది ప్రతిపక్షం అంటే. కాబట్టి ఆ రకమైన ప్రయత్నాలు చేస్తే ప్రజల్లో ఏమైనా సరే కొంత కాకపోతే కొంతైనా సానుకూలత వచ్చే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఇదిగో ఇదే తరహాలో ఉన్నారనుకోండి, ఇదే పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బాబు పవన్ అమిత్ షాల మీటింగ్లో అంబటి ఉన్నాడా అని చెప్పేసి ఇప్పుడు నేను ఏదైతే చెప్పానో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.